ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం చూడండి. మీ అపరాధముల చేత పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. చూడండి, ఇప్పుడు నిద్ర టైం ఉంది, ఆమె మాట్లాడుతుంది నీతో. చెప్పండి, ఆమెకి రక్షణ లేదు, ఆమె బతికిందా చచ్చిందా? చచ్చిపోయినట్టే దేవుని దృష్టిలో చచ్చిపోయింది. మళ్ళీ ఏడుపు వచ్చిందా? రాలేదు. నిజంగా చచ్చిపోతే ఏడుపు వస్తుంది. బతికుండి చచ్చిన స్థితిలో ఉంది, బతికుండి కూడా ఆమె గురించి ఏడ్చి ప్రార్థన చేయాలి. చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఆ క్రీస్తు రక్షణ వారికి చూపించాలి. నీవు ఈ ఏడుపు నీలో రావాలి. ఈ బూడిద, ఐదవ బూడిద చూడండి, మళ్ళీ చేస్తారా? ఇంకా మనం తెలుసుకోవాలి. ఇంకా నాలుగు రకాల బూడిదలు చెప్తున్నాడే, ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయి, ఈయన ఇవే చెప్తున్నాడు, ఇదే బూడిద అంటున్నాడు, ఇంకో బూడిద ఏముంది ఏముంది ఇంకా తెలుసుకోవాలంటున్నావు, అనుకుంటున్నావు. కానీ నువ్వు పాటించాలి. ఇప్పుడు పాటిస్తావా చెప్పండి? ఈ ఐదవ రకం బూడిద పాటించాలి. పాటిస్తారా? ఏడవాలి, ఏడ్చి ప్రార్థన చేయాలి. చేస్తావా చెప్పండి? బాధలు వస్తే ఏడుస్తావు, శ్రమలు వస్తే ఏడుస్తావు, వ్యాధి వస్తే ఏడుస్తావు, ఎవరికైనా మరణం వస్తే ఏడుస్తావు. కానీ ఈ ఏడుపు ఏ బతికుండి చచ్చినారు వాళ్ళు, బతికుండి నరకానికి పోతున్నారు. నువ్వు కనపడుతుంది, రక్షణ లేదు, వారిని రక్షించండి అని ఏడ్చి ప్రార్థన చేసావా చెప్పండి? లేదు, ప్రార్థన లేదు వారి గురించి. నీ గురించి ఉంది, పిల్లల గురించి ఉంది, వాళ్ళకి బాగలేకపోతే దేవుడు మాట్లాడుతున్నాడు, నీలో ఈ బూడిద రావాలి. తెలుసుకోవడం మంచిదే ఇవన్నీ, కానీ పాటించడం చాలా ముఖ్యమైనది. చెప్పండి, పాటిస్తారా? గట్టిగా. నీలో ఇది రావాలి. కన్నీరు కార్చి నీవు ప్రార్థన చేయాలి. ఆత్మల భారము కలిగి నీవు ఉండాలి. ఆత్మల భారం. చచ్చిపోతే నరకానికి, నరకానికి పోయే ఆత్మల గురించి నీకు భారం రావాలి. చూడండి, రేయి మొదటి జామున మొరపెట్టుము సీయోను కుమారి. ఎవరి గురించి? నీ పసిపిల్లల ప్రాణము గురించి. అనగా రక్షణ పొందుకున్నారు కానీ వారిలో ఏమీ లేదు, కనబడుతున్నారు. ప్రార్థనకు రామ్మా, లేదు. ప్రార్థన చేయాలి కన్నీరు కార్చి వారి గురించి, అది లేదు. మాట్లాడతాం మామూలుగా మనం పోయి. చూడండి, ఆ భారము నీలో రావాలి, కన్నీరు కార్చే భారం. మూడవది, దావీదు కీర్తనాకారుడు వాక్యాన్ని అనుసరించినందుకు, అనగా అన్నీ తెలుసు, వాక్ మందిరానికి వస్తున్నారు, కానీ ఆదివారపు క్రైస్తవులుగా ఉన్నారు, పండుగ క్రైస్తవులుగా ఉన్నారు. వారి గురించి ఏడ్చి ప్రార్థించావా? ఇది ఈ బూడిద నీలో రావాలి. ఈ బూడిద ఈ దినమే నీలో ఈ మార్పు రావాలి. శిలవ ధ్యానాలలో ఐదవ బూడిద నరకానికి పోయే వారి గురించి ఏడవాలి. ఇది నీలో రావాలి. ఈ భారం నీలో రావాలి. రక్షించనని. వీరిలో ఎరగని వారు ఉన్నారు, వీరిలో రక్షణ పొందిన తర్వాత ఎదుగుదల లేని వారు ఉన్నారు, వీరిలో రక్షణ పొందిన తర్వాత చెప్పండి అన్నీ తెలిసి కూడా పాటించని వాళ్ళు ఉన్నారు. చూడండి, అంటే బుద్ధిహీనులు ఉన్నారు. బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనులు ఉన్నారు. ఈ మూడు రకం వాళ్ళు నరకానికి పోతున్నారు అని వాక్యములో తెలుసుకున్నాం. వీరి గురించి నీవు కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. దయచేసి ఈ దినమే నీలో ఈ ఐదవ బూడిద కనపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది నీలో రావాలంటే ఏడుపు భారం రావాలి, ఆత్మల భారం. ఆత్మల భారం అనేది వస్తే నీలో కన్నీటి ప్రార్థన వస్తుంది. కన్నీటి ప్రార్థన వస్తే నువ్వు మాట్లాడుతావు వెళ్ళి, అలా చేస్తానయ్యా అని. మనమందరము మోకరించి నోరు తెరచి దేవునికి ఏదైనా ఒక మాట ఇవ్వండి. దేవునికి ఒక మాట ఇవ్వండి, నేను నాలో మార్పు వస్తుంది తండ్రి. అందరూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి.